ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఇవైతే మన చిన్ననాటి జ్ఞాపకాలు. చూడండి ఎంత బాగున్నాయో. నెల రోజులున్న ఏమాత్రం పాడైపోవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదేంటో గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. అప్పుడు పావలాకు ఒకటి ఇచ్చేవాళ్ళు, పావలాకు రెండు ఇచ్చేవాళ్ళు. అప్పుడు పావలాకైతే నేను తినే రోజుల్లో అయితే 4 ఇచ్చేవాళ్ళు. అలాంటి పప్పు ముద్దలండి, చాలా హెల్దీ కూడా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? Let's start video. Gas వేయించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. గ్యాస్ వేయించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సింపుల్ అండి, జస్ట్ 10 నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడుకోకుండా. ఇదిగో కొద్దిగా బెల్లం తీసుకున్నా, ఒక కప్పు. బెల్లం కరిగేంత వరకే, మనం ఎంత వాటర్ వేసినా పాకం రావాలంటే టైం పడుతుంది. అందుకే కొంచెం వాటర్ తీసుకుంటున్నా, బెల్లం అంతా కరిగేదానికి మాత్రమే. అందుకే జస్ట్ కొంచెమే వాటర్ తీసుకున్నా. అంటే మన భాషలో చెప్పాలంటే జస్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నా. మన బెల్లంలో ఎంత వాటర్ తీసుకున్నా నీళ్ళన్నీ ఇంకిపోయాకే పాకం వస్తుంది. అది కొద్దిగా వాటర్ తీసుకున్నామంటే తొందరగా పాకం తేలిపోతుందంట. బెల్లం కరగగానే మనకు ఈజీగా పాకం వచ్చేస్తుంది. ఏమి తోచినప్పుడు, ఇంట్లో పిల్లలకి ఏదైనా గొడవ చేసినప్పుడు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలా ఇష్టపడతారు. తిన్నండి తినచ్చు, నిలువ పెట్టుకోవచ్చు. నెల రోజులు నిలువునా ఏమాత్రం పాడైపోవు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఎటువంటి డిఫరెంట్ ఏమీ రాదు. బెల్లం అంతా కరిగిందండి. ఇలా నురుగులా వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు మనం చెక్ చేసుకోవాలి, పాకం అనేది ఏమైనా వచ్చిందా లేదా అన్నట్టు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ కొంచెం వాటర్ వేసుకొని మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పాకం మరీ ముదిరినా బాగుండదు, అలాగే లేతగా ఉన్నా బాగుండదు. చూడండి, మనము కొంచెం వాటర్ వేసాం కాబట్టి వచ్చేసింది పాకం. ఇంకొంచెం ఇదే ఇట్లా లాగుతుంటే పట్టేసుకుంటుంది కదా, జస్ట్ ఇంకా 2 నిమిషాలు ఉంటే పాకం అయితే వస్తుంది. ఇలా టమ్ముమని రావాలి పాకం, టమ్ముమని సౌండ్ రావాలి. మ్యాక్సిమం వచ్చింటుంది అనుకుంటున్నా. ఇదిగో అంటుకోకుండా కంప్లీట్గా వచ్చేసిందండి. ఇదిగో ఇలా ఉంటగట్టి చేతిలోకి వచ్చేయాలి. అదిగో అలా వచ్చే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు యాడ్ చేద్దాం. ఇప్పుడు పుట్నాలు పాకాన్ని తగినట్టు పోసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి. అరకప్పు పాకానికి కప్పు పుట్నాలు పడతాయి. ఈ పప్పుల గురించి తెలుసు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ వంట చేసే ప్రతి అమ్మకి తెలుసు ఈ పుట్టిన పప్పుల గురించి. గ్యాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం అంతా అబ్జర్వ్ చేసింది కదా, ఇంకో పర్ఫెక్ట్గా వచ్చింది. కొంచెం చల్లబడిద్దాం. గ్యాస్ ఆఫ్ చేశాను, ఎందుకంటే చేతికి ఇప్పుడే ఎక్కువ కాలుతూ ఉంటుంది కదా. జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంటే పూర్తిగా చల్లబడిపోతాయి. అరకప్పు బెల్లానికి కప్పు పప్పులు అయితే తీసుకున్నా, పర్ఫెక్ట్గా సరిపోయింది. మరి స్వీట్ ఏం లేకోకుండా కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదే కొలత. కొద్దిసేపు చల్లబడినిద్దాం. ఓకే, వస్తున్నాయి. మీకు ఒకవేళ హీట్ అనిపిస్తే 2 నిమిషాలు వెయిట్ చేయండి. నాకైతే అలవాటు కదా, మాకు రాయలసీమలో కొంచెం అలవాటు కాబట్టి నేను చుట్టేస్తున్నా ఇంతే. ఇంకా 1 by 1 ఇలా చుట్టేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా ఏం అక్కర్లేదు. ఇదిగో చిన్న కప్పుతో బెల్లం తీసుకున్నా, పెద్ద కప్పుతో పప్పులు తీసుకున్నా. పర్ఫెక్ట్.
ఇంకా చిన్న చిన్నగా ఉండలు చుట్టేసుకోవటమే. పాకం చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉంది, ఇంక ఇప్పుడే చుట్టేసుకోవాలి. ఇంకా మరీ ఆరిపోయిందంటే పాకానికి చేతికి రాదనమాట. ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్. ఓకేనండి, ఇదిగో అన్ని ముద్దలు చుట్టేసుకున్నాం. ఈరోజు తినచ్చు, ఈరోజు నచ్చకపోతే కొన్ని రోజుల తర్వాత తినచ్చు, don't worry. చూడండి మంచిగా రెడీ అయ్యాయి. ఇవి నా చిన్నప్పుడు మా ఇంట్లో చేసేవాళ్ళు. బయట అయితే పావులాకు 4 ఇచ్చేవాళ్ళు. ఇవి అయితే అప్పుడు స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకుంటూ చేశాను. ఇంతే. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. ఓకేనా? సింపుల్ అండ్ టేస్టీ వంటలు. మీరు ఇంకా ఏమైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా చేసి పోస్ట్ చేస్తాను.